లక్ష్మీనారసింహాయ నమః. సకల విద్యలు నేర్చి సభ జయింపగవచ్చు, శూరుడై రణమందు పోరవచ్చు, రాజరాజై పుట్టి రాజ్యమేలగవచ్చు, హేమగోదానంబులియ్యవచ్చు, గగనమందున్న చుక్కలను నెంచగవచ్చు, జీవరాశుల పేర్లు చెప్పవచ్చు, సాష్టాంగ యోగములభ్యసింపగవచ్చు, కఠినమౌ రాళ్లను మృంగగవచ్చు, దామరసగర్భ హరపురందరులకైనా నిన్ను వర్ణింపతరమౌని నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సమస్త విద్యలను నేర్చుకొని సభలో జయం పొందవచ్చును, బలశాలి అయి యుద్ధాలు చేయవచ్చును, రారాజు అయి కూడా రాజ్యాలను ఏలవచ్చు, బంగారము ఆవులను దానమియ్యవచ్చు, ఆకాశమందలి చుక్కలను లెక్క పెట్టవచ్చు, జీవరాశుల పేర్లన్నీ గుక్క తిప్పకుండా చెప్పవచ్చు, అష్టాంగ యోగాలను అభ్యసించవచ్చును, కఠినమగు రాళ్లను సైతము నోటితో మింగవచ్చు. కానీ స్వామి, నిన్ను వర్ణించుట బ్రహ్మ శివ ఇంద్రాదులకైనా చేతనవుతుందా? నరసింహ నీ వంటి దొరను సంపాదించి కుమతి మానవులనే గొలువజాల. ఒక్కటైశ్వర్యంబులియ్యలేకున్నమానే పొట్టకు మాత్రంబు పోయరాదే. ఘనము కాదిది నీకు గర్వున పోషింప కష్టమెంతటి స్వల్ప కార్యమయ్యా. పెట్టబోవక ఏల భిక్షమెత్తించెదవు, నన్ను బీదను చేసిన విదేమి. విమల కమలాక్ష నేనిట్లు శ్రమపడంగా కన్నులకు పండువై నీవు కానబడవే. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నీ వంటి గొప్ప ప్రభుడవు పొందిన నేను నీచులైన మానవులను ఆశ్రయించుదునా? ఎక్కువ సంపదలు ఇవ్వలేకపోయినా పొట్టకు సరిపడ కూటైనా ఇయ్యవయ్యా. అది నీకేమన్నా గొప్పతనమా? లేనిచో ఇంత పెట్టక ఎందుకు నాచే ముష్టెత్తిస్తున్నావు? నన్నెందుకిలా బీదవాణ్ణి చేశావు? మంచి పద్మాల వంటి కనులు కలిగిన ఓ స్వామి, నేను ఈ విధంగా శ్రమపడుట నీకు నేత్రానందముగా ఉందా?
వనజాతనాభ నీ వంక జేరితినేని గట్టిగా నన్ను కావు కావు మనసు వచ్చినందుకు వేగవరములియ్యక కాని లేవబోయిన నిన్ను లేవనియ్యా. కూర్చుండబెట్టి నీ కొంగు గట్టిగా బట్టి పుచ్చుకొందును చూడు భోగశయన. ఈ వేళ నీకడ ఎవరు వచ్చిన గాని వారికైనను లొంగి వనకబోను. కోపగాడవును నీవు నా గుణము తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ స్వామి నరసింహ, నన్ను కాపాడుమని నీ దిక్కునకు వచ్చి తిని నేను. వరములివ్వకుండా నిన్ను ఏమాత్రము కదలనివ్వను. నీ కొంగు పట్టుకొని నా ఎదుట కూర్చుండబెట్టుకుంటాను. నిన్ను కాపాడమని నా దగ్గరికి ఎవరైనా అడ్డు వచ్చినను కూడా వారిని చూసి నేను భయపడను. పద్మనాభ, నేని వల్లే నా సంగతి నీకు తెలుసు కదా. కోపిష్టిని, నా గుణమెరిగి నన్ను కాపాడే బాధ్యత నీదే కదా. నన్ను కాపాడి ఏలుకొనుము స్వామి. జై శ్రీమన్నారాయణ.